పరమాత్మ పరమాత్మ నిరాకారం ప్రేమ స్వరూపం. అందుకే మన హిందువులు ప్రతి దాన్ని కూడా పూజిస్తారు, గౌరవిస్తారు, ఆరాధిస్తారు. ఈ మహాశక్తి యొక్క ప్రేమ స్వరూపాన్ని ఆరాధిస్తారండి. అలాగే పిఎంసి వాళ్ళు ఏం చెప్తారంటే శ్వాస మీద ధ్యాస పెడతారు, పట్టమంటారు. ఆ శ్వాసే మహాకాళి అండి. మన శ్వాసను గమనిస్తూ ఉంటే కనుక ఆ మహాకాళి మనలో ఎంటర్ అవుతూ ఉంటుంది. ఆ ఎంటర్ అయిన మహాకాళి మనల్ని నిరాకార స్థితిలోకి తీసుకెళ్తుంది. మన మనసుని హృదయాన్ని కలిపి ఉంచుతుంది. ఆ హృదయమే ఆత్మస్థానం అండి. ఎప్పుడైతే మనం ఆ శ్వాస ద్వారా మనసుని హృదయాన్ని కలిపి ఉంచుతామో ఒక శక్తి తరంగం ఏర్పడుతుందండి. ఆ శక్తి తరంగమే ఆత్మస్థానం. ఆ ఆత్మస్థానమే నిరాకార నిర్గుణ స్థితి. ఆ నిర్గుణ స్థితే భగవంతుడు. అందులో మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది. మన మెడిటేషన్ అదే చేస్తాం. మనసుని హృదయాన్ని కలిపి ఉంచడమే అండి మన జీవితం. ఎప్పుడైతే మనం ప్రేమగా మనసుని హృదయాన్ని కలిపి ఉంచుతామో ఆ ఆ శక్తిని, ఆ శక్తి నిరాకార తరంగాన్ని ఎప్పుడైతే మనం గమనిస్తూ నిశ్శబ్దమైన స్థితిలోకి వెళ్తామో అక్కడ మనకు భగవంతుడు దర్శనమిస్తాడండి. ఆ దర్శనమే మనం ఏదనుకుంటే అది జరిగేలా చేస్తుంది. ఆ మనసు అంత గొప్పదండి. అందరూ మనసుని చంచలమైనది, లేకపోతే మనసు అటు ఇటు వెళ్తుంది, దాన్ని తీసుకొచ్చి నిలబెట్టాలి అని అనుకుంటారు. కానీ మనసుని ఒకసారి ప్రేమించి చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ ప్రేమ స్థితి, ఆ భావన, అవన్నీ. ఎందుకంటే ఎదట మనిషి కూడా మనమే, మనలోనే ఆత్మ ఉంది, ఎదట మనిషిలో కూడా ఆత్మ ఉంది. ఎద ఎదట మనిషిని ఎప్పుడైతే మనం గౌరవించామో, ఆ శక్తిని ప్రేమించామో, ప్రేమమయం అయిపోతుంది, మహాశక్తి అయిపోతుంది. అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ ముగ్గురిని కలిపి ఉంచేది ఒకే ఒకటి పవర్, శక్తి. ఆ శక్తే ప్రేమ శక్తి. ఆ శక్తిలోనే అనంతం ఉంది. అనంత విశ్వం అంతా కూడా ప్రేమతోనే నిండుందండి. అందుకే మనం ప్రతి మనిషిని కూడా ప్రేమించాలి, అలాగే కృతజ్ఞతా భావంతో ఉండాలి. విశ్వం మనకి చాలా చాలా ఇచ్చింది. ఏమి ఇచ్చిందంటే తిండి ఇచ్చింది, బట్ట ఇచ్చింది, నీరు ఇచ్చింది, అన్నిటిని అన్నిటిని ప్రతి ఒక్కటి మనకి విశ్వం ఇచ్చింది. మనం ఇచ్చి మనం తెచ్చుకున్నామేమో అని అందరూ అనుకుంటున్నారు, కానీ మనం ఏం తెచ్చుకోలేదండి. భూమి మీదకి మనం వచ్చాము, అంతా భగవంతుడు ఇచ్చాడండి. ఈరోజు ఈ అనుభవాలు, ఈ భోగాలు ఇవన్నీ కూడా భగవంతుడు ఇచ్చిన దా ఇవే. అయితే దానికి ఎవరు కూడా కృతజ్ఞత చూపించరు. అంత నాది అనుకుంటున్నారు, కానీ నాది కాదు. ప్రతిదీ భగవంతుడు, అణువణువులోని భగవంతుడు ఉన్నాడు. అయితే ఎప్పుడైతే ప్రతి విషయానికి మనం కృతజ్ఞతగా ప్రేమగా ఉన్నామో ఆ రోజు అర్థమవుతుందండి నేనంటే ఎవరో. ఎప్పుడైతే మనసుని కృతజ్ఞతా భావంతో ప్రేమ భావంతో నింపేమో ఆ రోజే మనం ఏంటో తెలుస్తుంది, నువ్వెవరో తెలుస్తుంది. మనం తినే తిండికి, తాగే నీరుకి, బట్టకి, మనం మనం అనుభవిస్తున్న ప్రతి సుఖాలకి కూడా మూల కారణం భగవంతుడు. అందుకే భగవంతుడికి ప్రతి క్షణం, ఈ క్షణం కృతజ్ఞతా భావంతో ఉండాలి. మన మనసుతో ఎప్పుడైతే నిరంతరం కృతజ్ఞత కృతజ్ఞత చూపిస్తున్నామో మనం భగవంతుని చేరుకోవచ్చు. ఎందుకంటే కృతజ్ఞత భావం లే లేకుండా ఈ మనిషి మొత్తం జీవిస్తున్నాడు, అందుకే అందరికీ కష్టాలు. ఇవి కష్టాలన్నీ ఎందుకు ఏర్పడుతున్నాయి అంటే నీకు కృతజ్ఞత లేదు, అంతా నువ్వు తెచ్చుకున్నావు అనుకుంటున్నాడు కానీ భగవంతుడు ఇచ్చాడని మాత్రం ఎవరు అనుకోవట్లేదు. అందుకే ఈ సమస్యలన్నిటికీ కారణం కృతజ్ఞత భావన, ప్రేమ ప్రేమ భావన లేకపోవడమే. ఎప్పుడైతే మన మనసుని హృదయం మన మనసుతో హృదయాన్ని ప్రేమిస్తూ కృతజ్ఞతగా ఉన్నామో ఆ రోజే అసలైన మనిషిగా, ఆ రోజే భగవంతుడి బిడ్డగా మనం ఉంటామండి. ఏ రోజైతే కృతజ్ఞత భావన, ప్రేమపూర్వక భావన లేదో ఆ రోజే మనం రాక్షసుడిగా అవుతాము. అయితే నిరంతరం కూడా కృతజ్ఞత మనసుకు చెప్తున్న కొద్దీ మనల్ని ఆత్మస్థితికి తీసుకెళ్తుందండి మన మనసు. మన మనసు ఎంతో పవిత్రమైంది. దాన్ని కల్మషం ఎందుకు చేస్తున్నామంటే కృతజ్ఞత భావన, ప్రేమ లేక కల్మషం అయిపోతుందండి, అది చంచలం అయిపోతుంది. ఎప్పుడైతే మనసుని ప్రేమగా మనం లోపలికి అంతరాల్లోకి, హృదయ అంతరాల్లోకి తీసుకెళ్తామో అప్పుడే మనకు భగవంతుడి దర్శనం అనేది కలుగుతుంది. ఇది నేను నేర్చుకున్న బుక్స్ ద్వారా నేను నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. తర్వాత మెడిటేషన్లో కూడా అదే తెలుస్తుంది. మనసుని హృదయాన్ని జతపరిచిన రోజు మనం భగవంతుని చూడగలమండి. మనం రకరకాలైన అనుభవాలు జరుగుతూ ఉంటాయి. మనం ఏదనుకుంటామో అది జరిగి అది జరుగుతుంది. ఎలా అంటే మన పంచేంద్రియాల ద్వారా మనం గ్రహిస్తున్న ప్రతిదీ కూడా మన హృదయానికి అటాక్ అవుతుంటుందండి. హృదయమే ఆత్మస్థానం. అయితే హృదయానికి ఎప్పుడైతే మనం ఆలోచన శక్తి తరంగాలు వ్యాపిస్తున్నాయో హృదయం అనేది దానికి అది జరుగుతూ ఉంటుంది, జరిపిస్తూ జరిపిస్తూ ఉంటుంది. శక్తి తరంగాలు అనేవి అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. మన మనసు కన్నా హృదయం చాలా చాలా శక్తివంతమైందండి. అయితే హృదయాన్ని ఎంత పవిత్రంగా ఉంచుకుంటామో మనం మనసు ద్వారా, మనసు ద్వారం అండి, మన హృదయానికి ద్వారం అన్నమాట. మనసు ద్వారా గ్రహించిన ప్రతి శక్తిని, ప్రతి ఆలోచనని మన హృదయానికి చేరవేసి పాజిటివ్నెస్ని, ప్రతి పాజిటివ్నెస్ అంతా, ఏది చూసినా పాజిటివ్, ఏది విన్నా పాజిటివ్, ఏది సంగీత తరంగాలు విన్నా పాజిటివ్. అలా ఒక రోజంతా గడిపినప్పుడు ఒక అద్భుతమైన శక్తి తరంగం కంపనం అనేది ఏర్పడుతుంది మన హృదయంలో. ఆ హృదయంలో ఏర్పడిన ఆ పాజిటివ్నెస్సే భగవంతుడండి. భగవంతుడు ఎప్పుడూ నిశ్శబ్దంగా సాక్షిభూతంగా చూస్తూ ఉంటాడు మనం ఏం చేస్తామో. అయితే ఆ సాక్షిభూతమే మనం మన ఆలోచనల్ని, మన మొత్తం జీవితాన్ని కూడా ప్రేరేపిస్తూ ఉంటుంది. మనం చేసిన ప్రతి పని కర్మ ద్వారా వెళ్ళి కర్మ రూపంలో మనల్ని తాకుతూ వస్తుంది. అందుకనే ఉదయం లేచిన నుంచి సాయంత్రం వరకు కూడా ఆ మనసు ద్వారా హృదయాన్ని ప్రేమిస్తూ, ప్రతి మనిషిని గౌరవిస్తూ, ప్రతి దానికి కృతజ్ఞతా భావంతో ఎప్పుడైతే ఉన్నామో మన జీవితమే మారిపోతుందండి. మన జీవితం సులభంగా, చాలా చాలా న్యాచురల్గా, చాలా ఆనందంగా, బ్రహ్మానందమైన స్థితిలోకి వెళ్ళాలంటే మనసుతో హృదయాన్ని ప్రేమించడం. ప్రతి వ్యక్తిని నేను, ఆ ఎదుట వ్యక్తి ఎవరో కాదు, అది నేనే, అది భగవంతుడి స్వరూపమే అని ఆ మనసు ఆ ఎదుట వ్యక్తిని ఎప్పుడైతే మనం ప్రేమిస్తూ ఉన్నామో మనం గ్యారంటీగా భగవంతుడు దగ్గరికి చేరుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కృతజ్ఞతా భావంతో ఉన్న ప్రతి మనిషి జీవితం కూడా చాలా ఆనందభరితం అయిపోతుందండి. చాలా బ్రహ్మానందమైన స్థితిలోకి వెళ్తారు. అయితే నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ చాలా అపూర్వమైన ప్రేమ, భక్తి, కృతజ్ఞత, ఈ మూడింటితో కూడా మన జీవితాన్ని సరళంగా, చాలా శాంతియుతంగా, చాలా ఆరోగ్యభరితంగా చేసుకోవచ్చు. ఇదండి నా నా నేను చేస్తున్న సాధన. నేను చదివే బుక్స్ కూడా నేను ఇవన్నీ చెప్తున్నాయి. ప్రేమించండి, అందరితోని కృతజ్ఞత భావంతో ఉండండి, ప్రతి అణువణువుని భగవంతుడి స్వరూపంగా చూడండి, ఆ అణువణువు కూడా నేనే అనే భావంతో ఉండండి.
ఇంకా చెప్పాలి, భక్తి ఎలా రావాలి, మాకు భక్తి ఎలా రావాలి, అసలు భక్తి అంటే ఏంటి, ఆ భక్తిలో మేము ఎలా పునీతులం అవ్వాలి చెప్పండి.
భక్ భక్తి భక్తి అంటే ఏం కాదండి, హృదయం, ప్రతి మనిషి హృదయంలోని కూడా ఒక ఆత్మస్థానం ఉంది. ఆత్మ అంటే ప్రేమ స్వరూపం అన్నమాట. అయితే ఎప్పుడైతే మనం ప్రతి చిన్న విషయాన్ని కూడా భక్తితో, ప్రేమతో, చాలా ప్రేమ, చాలా అంటే అంకిత భావం అయిపోవాలన్నమాట. ఇప్పుడు నా మనసు ఉంది, నా మనసుని ఒక ప్రేమ భావన స్థితిలోకి తీసుకువెళ్తే ఒక రూట్ వస్తుంది. అదే ద్వేషంతోని, అదే చాలా నెగిటివ్ మైండ్తో వ్యతిరేకంగా మాట్లాడితే కనుక నా మనసుని చాలా వ్యతిరేక దిశలోకి తీసుకెళ్తుంది. అలాంటప్పుడు మనం రాక్షసులు అవుతాం. అయితే భక్తి భావంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఒక పరాభక్తిలో వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే మనసు అనేది ఒక ప్రశాంతమైన స్టేట్లోకి తీసుకెళ్తుంది. అలాగే మనసు ద్వారా హృదయానికి ఇవన్నీ చేరతాయి. హృదయం, మనసు రెండు కలిపి ఉంచినప్పుడు ఒక అద్భుతమైన శక్తి తరంగ కంపనం ఏర్పడుతుంది. ఆ శక్తి మహాశక్తి తరంగ కంపనమే భగవంతుడు అనమాట. అక్కడ నిశ్చల స్థితి ఉంటుంది, నిరాకార స్థితి ఉంటుంది, నిర్గుణ స్థితి ఉంటుంది. ఆ నిర్గుణ స్థితే భగవంతుడు. ఆ నిర్గుణ స్థితిలో ఏమీ ఉండదు, ఒక మహా అద్భుతమైన శూన్యం ఉంటుంది. ఆ ఆ శూన్యమే భగవంతుడండి. అందుకే మనసు ద్వారా భక్తి భావంలోకి వెళ్ళాలి. ఆ భక్తి భావంలోకి వెళ్ళి చేరగా చేరగా మనం ఆత్మ నిశ్చల స్థితిలోకి చేరుతాం అన్నమాట.
అసలు ఆ నిశ్చల భక్తి ఎలా కుదురుతుందంటారు?
ఎలా కుదురుతుందంటే ప్రతి క్షణము, ఈ క్షణము మన మైండ్తో, మన హార్ట్తో మనం జీవించాలి. అలాగే చూస్తున్న ప్రతి దాన్ని కృతజ్ఞత భావంతో, ఇది నేనేం తెచ్చుకోలేదు, ఇది భగవంతుడు ఇచ్చాడు, ఇది నేను నేను పుట్టుకతో నేనేమి తేలేదు, ఇక్కడ ఉన్న నీరును, నిప్పుని, అలాగే ఆకాశాన్ని, భూమిని, ఇది నేను తేలేదు, ఇదంతా భగవంతుడి సృష్టి, ఇదంతా భగవంతుడు చేసేది అని మనం అంగీకరించి యాక్సెప్ట్ చేసి మనం ఈ భూమి మీద ఒక ఆనంద అనుభూతి చెందడానికి వచ్చాం. ఇక్కడికి మనం ఏమీ తేలేదు, అలాగే తీసుకువెళ్ళలేము.
అలాంటి భావంతో ఎప్పుడైతే ఉన్నామో మనకు ఒక రకమైన నిశ్చల స్థితి వస్తుందండి. ఆ నిశ్చల స్థితిలోకి ఎప్పుడైతే మనం చేరుతామో అదే భగవంతుడి స్థితి.
అది అనుభవంలోకి రావాలంటే మరి ఏం చేయాలి? అది అనుభవంలోకి రావడం వేరు కదా, మనం చెప్పడం వేరు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ.
అది అనుభవంలోకి రావాలి కదా. ఆ అనుభవంలోకి రావాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలంటే ఫస్ట్ మనల్ని మనం ప్రేమించుకోవాలి. ఎలా అంటే ఎప్పుడు కూడా మనల్ని మనం ద్వేషించుకుంటూ ఉంటాం. ద్వేషించుకుంటాం అంటే నేను ఎలా చేశాను, నేను అలా చేశాను, వాళ్ళు అలా చేశారు, లేకపోతే వాళ్ళు ఈ మాట అన్నారు, వాళ్ళు నాకు అది ఇవ్వలేదు, నాకు ఇది ఇవ్వలేదు, లేకపోతే నా దగ్గర మనీ లేదు, లేకపోతే నాకు ఆ చీర కావాలి, ఇలా ఇలా ఘర్షణ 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 చెందుతానే ఉంటుంది మనసు. ఎప్పుడైతే ఆ ఘర్షణ చెందుతుందో మన హృదయం కూడా ఘర్షణ భావంలోనే ఉండి రకరకాలైన విభజన బ్రేక్ బ్రేక్నెస్ ఏర్పడుతుంది అనమాట హార్ట్. అయితే ఎప్పుడైతే హార్ట్ బ్రేక్స్ ఏర్పడతాయో మనకి అనారోగ్యాలు స్టార్ట్ అవుతాయి. మనసు కూడా చాలా చంచలం అయిపోతుంటది. ఎందుకంటే ప్రతిదీ శక్తిలోకి వెళ్ళిపోయి ఆ శక్తి ప్రకంపన ప్రకంపనలు సృష్టిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇదంతా నేను కాదని తెలుసుకుంటామో, ఎప్పుడైతే ఇదంతా భగవంతుడని తెలుసుకుంటామో, ఆ భగవంతుడే అన్ని చేస్తున్నాడని తెలుసుకుంటాం, మన మనసు అనేది నిశ్చల స్థితికి వెళ్ళిపోతుందండి. ఆ నిశ్చల స్థితే ఆ ఆనందభరితం అనమాట. అదే బ్రహ్మానందం. ఉమ్, అంతే.
బ్రహ్మానందం చాలా బాగుంది. అదే అమ్మ, మరి ఇందాక మీరు ఒక మాట చెప్పారు, ఇలా మేము ఇంత పెద్ద ఇల్లు కట్టడానికి కూడా అది నా సంకల్పమే, నేను ధ్యానంలో నేను ఇలా భావన చెందేదాన్ని కాబట్టి నాకు భగవంతుడు అలా ఇచ్చారు అని చెప్పారు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
అంటే మన మనసులో ఏది ఆలోచిస్తే అది ధ్యానంలో అలా జరిగేటట్టు ఎలా మైండ్ని కంట్రోల్ చేసుకొని అసలు ఏ విధమైన ఆలోచనలు మేము కోరుకోవాలి అంటారు?
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మనస్సు స్థిరత్వం ఎలా చంచలం.
ఇందాక మీకు ఎలా జరిగిందో అది చెప్పండి. ఈ ఇల్లు కట్టడానికి మీరు ఎలాంటి ఆలోచన చేశారు?
ఉమ్, ఉమ్. ఎలాంటి ఆలోచన అంటే నా మనసు చాలా చంచల చాలా చంచలత్వంగా ఉండేది ఒకప్పుడు.
మీ మనస్సు
మా మన నా మనసు చాలా ఘర్షణ, ఏంటి ఈ జీవితం ఏంటి, ఈ బాధలేంటి, మనుషులు చనిపోవడం ఏంటి, పుట్టడం ఏంటి, ఈ ఆస్తులేంటి, ఆ ఈ దేవుడేంటి, దేవుడి మీద భక్తి కూడా నాకేం ఉండేది కాదు పెద్దగా. పూజలు అవి ఏం చేసేదాన్ని కాదు, కానీ గుళ్ళకి వెళ్ళి మొక్కుబడిగా పనులు అవి చేసేవాళ్ళు చేసేదాన్ని. అయితే ఆ చాలా కొన్ని ఆ, కారణాల వల్ల మనసు చాలా చంచలం అయిపోయింది. కానీ దీన్ని ఒక రూట్లోకి తీసుకువెళ్ళ రావాలి, దీన్ని ఏంటి అసలు ఇదంతా అని తెలుసుకున్నాను. తెలుసుకున్న ఫస్ట్ నామస్మరణ స్టార్ట్ చేశాను మా ఫ్రెండ్ ద్వారా.
ఏమి నామస్మరణ
నామస్మరణ ఆ, శ్రీరామ అని నామస్మరణ స్టార్ట్ చేశాను అనమాట. శ్రీరామ రాయటం అంటే మనసుని మనసుని చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎక్కడెక్కడికి వెళ్ళిపోతుందని చెప్పి శ్రీరామ అనే నామం స్టార్ట్ చేశాను.
వస్తుంది?
రాస్తూ రాస్తూ ఉండగా భగవద్గీత చదవడం స్టార్ట్ చేశాను. భగవద్గీత స్టార్టింగ్లో అసలు ఏం అర్థం అవ్వలేదు. అర్థం అవ్వకపోతే ఏంటి ఇంత చాలా ఇదిగా ఉంది, ఇంకా చదవాలి ఇంకా చదవాలి అని చెప్పి ఆ, భగవద్గీత చదవడం, దాన్ని కొన్ని కొన్ని పదాలు తీసుకొని అసలు దీని ఇది ఈ పదానికి అర్థం ఏంటి అని చెప్పి దాన్ని అనాలిసిస్ చేయటం అన్నీ చేసేదాన్ని. అది అయిపోయాక మా గురువుగారు పరిచయం అయ్యారు. మా మా సూర్యానంద మా సూర్యానంద స్వామీజీ మా నాన్నగారు పరిచయం అయ్యారు.
మీ గురువుగారు ఎవరు? ఈయనేనా? వీరేనా?
ఆ, ఆయనే.
ఆయన ఆయన అడుగు పెట్టారు నా లైఫ్లో ఒక అద్భుతమైన, ఏం మాట్లాడరు, నాకేం చెప్పరు, ఆయన చూస్తాను అంతే.
ఉమ్.
నేను
అంతే చెప్పరు గురువులు ఎప్పుడు.
ఆయన అలా చూస్తారు నా వైపు. నేను ఏం అడిగినా సరే నీకే అన్నీ తెలుసు కదా, నేనేం చెప్పేది నీకు అన్నీ తెలుసు కదా అని అనేవారు. వెటకారం ఆడేవారు, వెటకారం చేసేవారు.
ఉమ్, ఉమ్,
కానీ నన్ను మాత్రం వదలేవారు కాదు ఆయన ఎప్పుడు. అమ్మ తల్లి అని చెప్పి నా దగ్గరికి వచ్చేవారు. అలాగే నేను చాలా ప్రేమపూర్వకంగా ఆయన్ని నా తండ్రిలా భావించి ఆయన్ని చాలా గౌరవించేదాన్ని. అయితే స్టార్టింగ్ నాకు ఒకటే అర్థమైంది, మనసు వ్యతిరేకంగా దిశలో ఉందంటే నేను ఏదో దానికి అందించట్లేదని అర్థమైంది నాకు. అది ఏంటి అందించట్లేదంటే మనసుని వ్యతిరేకిస్తున్నాను నేను, ప్రతికూలిస్తున్నాను, కానీ మనసుని ప్రేమించడం అనేది నేర్చుకోవట్లేదని అర్థమైంది నాకు. మనసుని ప్రేమిస్తే అది మనకి ఎలా అంటే, మనసుని మనం ప్రేమించే కొద్దీ మనకి అది ఏం చేస్తుందంటే అది కూడా తిరిగి మనల్ని లవ్ చేస్తూ ఉంటుంది.
ఉమ్, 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 అది కదా.
ఎప్పుడైతే మనసుని మనం ద్వేషిస్తున్నామో, దాన్ని వ్యతిరేక దిశలో ఆలోచిస్తున్నామో, మనల్ని చాలా చాలా దూరంగా తీసుకెళ్తుంది అది. మనల్ని చాలా శత్రువులా తయారైపోతుంటుంది, మనల్ని చాలా హింస పెడుతుంది.
ఉమ్,
ఎప్పుడైతే మనసుని మనం ప్రేమిస్తున్నామో అది మనకి అన్ని సమకూరుస్తుంది, రకరకాలైన మనుషుల్ని మనకి దగ్గర చేస్తుంది, ఆత్మస్వరూపులైన మనుషుల్ని అట్రాక్ట్ చేస్తుంది. అట్రాక్ట్ మన మనసు అనేది ఒక అయస్కాంతం అండి, మన హార్ట్ అనేది ఒక అయస్కాంతం. మనసు ఒక విద్యుత్ శక్తి, హృదయం అయస్కాంత శక్తి. ఈ రెండు కలిసినప్పుడు ఒక అద్భుతమైన దివ్యమైన ప్రేమ భావన ఏర్పడుతుంది. ఆ రెండు కలిసిందే ఆకర్షణ శక్తి అనమాట. ఆకర్షణ శక్తి ప్రేమ శక్తి. ఆ ప్రేమ శక్తి ఈ అనంత విశ్వాన్ని పరిపాలిస్తుంది. ఆ ప్రేమే అందరిలోని చూపిస్తే కనుక మన మనసు ఎక్కడికి వెళ్ళదండి, ఏ దూరాల్లోకి వెళ్ళదు, మన దగ్గరే ఉంటుంది.
ఉమ్,
అయితే మా గురువుగారు పరిచయం అయ్యాక ఇంకా ఇంకా భక్తిలోకి దిగాలనే భావన నాకు చాలా గట్టిగా కలిగేదన్నమాట. కలిగినప్పుడు నిరంతరం నామస్మరణ, తర్వాత శివుడు శివుడికి అభిషేకాలు, ఇవన్నీ పూజలు ఇవన్నీ స్టార్ట్ చేశాను. అది కూడా ఏంటంటే ఎక్స్పెక్టేషన్ లేకుండా, నాకు అది కావాలి ఇది కావాలని అడగకుండా ఒక నిస్వార్థమైన భావంతో నేను ప్రేమ భావంతో ఆ పనులన్నీ చేసేదాన్ని. అలాగే మెడిటేషన్ చేయడం కూడా నేర్చుకున్నాను. నేర్చుకుని నా మనసుని ఎలా కంట్రోల్ చేయాలో ఆ మెడిటేషన్ ద్వారా శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ మెడిటేషన్లోకి వెళ్ళేదాన్ని. వెళ్ళినప్పుడు నేను ఒక సంకల్పం చెప్పుకున్నాను. ఎలా అంటే, నాకు ఒక అందమైన ఇల్లు కావాలి, ఆ అందమైన ఇల్లులో నేను ఒక బుద్ధుడి బొమ్మ ఏర్పరచుకోవాలి, తర్వాత ఆ ఇల్లు అంతా ఒక స్వర్గసీమగా ఫొటోస్ పెట్టుకోవాలి, మా గురువుగారిని తీసుకురావాలి ఆ ఇంట్లోకి అని చెప్పి నేను సంకల్పం పెట్టుకున్నానండి.
ఉమ్,
ఆ సంకల్పం పెట్టుకొని మెడిటేషన్ చేస్తూ ఉండేదాన్ని. ఆ మెడిటేషన్లో రకరకాల విజువలైజేషన్స్ చేసేదాన్ని. ఆ విజువలైజేషన్స్ ఏంటంటే, మా గురువుగారితో కొబ్బరికాయ కొట్టించాలి, మా గురువుగారు అరడుగు పెట్టాలి, అలాగే నా చుట్టాలందరినీ పిలుచుకొని సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకోవాలి, అలాగే ఒక అద్భుతమైన ఆ, అద్భుతమైన అందమైన బంగ్లా, ఒక బంగ్లా కట్టుకోవాలని చెప్పి మనసులో అది అవన్నీ విజువలైజేషన్ చూసి అవన్నీ చూసి ఆనందపడుతూ నవ్వుకునేదాన్ని అనమాట.
ఒక బంగ్లానే.
ఆ క్రియేషన్ అనేది చాలా అద్భుతంగా జరిగింది. చాలా తక్కువ రోజుల్లోనే నేను ఒక మంచి, మా ఆయన గారు ఒక మంచి స్థలం కొనడం, ఆ స్థలంలో మా గురుగారితో కొబ్బరికాయ కొట్టించడం, అవన్నీ కూడా చాలా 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 త్వరగా జరిగిపోయింది.
నిజంగానే మీ ఇల్లు చాలా అద్భుతంగా ఉందమ్మా.
ఇదంతా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇదంతా కూడా నా మనసు, నా హృదయం చేసిన సంఘటనే. నా లైఫ్లో ఎంత మిరాకిల్స్ జరిగాయండి.
మీ మనస్సు మీకు తెలియబడింది, అది చాలా అదృష్టం.
అవునండి.
మనస్సు కానీ బుద్ధి కానీ శరీరం కానీ తెలియబడినట్లయితే మనం జ్ఞానానికి ఒక మెట్టు ఒక మెట్టు అధిరోహించినట్టు అవుతుంది.
ఎందుకంటే అవును. ఇంకొకటి ఏంటంటే ఈ క్షణంలో మన మైండ్, మన హార్ట్, మన బాడీ మన అలైన్మెంట్ అవ్వాలి. అది వదిలేసి మనం ఏమేవో రకరకాలైన ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాం, రకరకాలైన భావనలు చేస్తుంటాం, రకరకాలైన చర్యలు చేస్తుంటాం. కానీ ఈ క్షణం నా మనసు, నా హృదయం, నా శరీరంతో నేను ఈ క్షణం నాతో నేను ఉండాలి, నన్ను నేను ప్రేమించుకోవాలి. అలాగే ఈ విశ్వంలో నాకు పొందుతున్న అన్నిటికీ కృతజ్ఞత భావంతో ఎప్పుడైతే ఉంటారో మీరు, ఆ జీవితం అనేది ఒక సరళ భరితం అవుతుంది. రకరకాలైన గురువులు ఆశీర్వాదం కలుగుతుంది, రకరకాలైన దేవుళ్ళ ఆశీర్వాదం కలుగుతుంది. ఈ అనంతమైన ఆనందాన్ని వదిలేసి మనం భౌతిక ప్రపంచంలో ఉంటున్న సుఖాల కోసం ఎగబడుతున్నారు జనాలందరూ. కానీ అసలైన ఆనందం మనలోనే ఉందని ఎవరికీ తెలియట్లేదు. మనలో ఉన్న అద్భుతమైన బ్రహ్మానందాన్ని వదిలేసి బయట కార్లు, బంగ్లాలు అని అదని ఇదని అనుకుంటున్నారు. ఎప్పుడైతే మన మనసుని మన కంట్రోల్లో తెచ్చుకొని మనం మనలో మనల్ని ప్రేమని వెతుక్కొని మన కృతజ్ఞత భావన వెతుక్కొని ఉంటామో మన జీవితం ఒక ఆనందభరితం, సరళభరితం అవుతుందండి.
చాలా బాగా చెప్పావమ్మా నిజంగానే. అంటే మీరు ఒక ధ్యానంలో ఇవన్నీ కోరుకున్నారు, ఆ ధ్యానంలో ఆ థాట్ మూలాన అవన్నీ రిలీజ్ చేశారు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే నెగిటివ్ చేయకుండా, కొంతమంది ఏమంటారంటే నా దరిద్రం, నా కర్మ, నాది ఎన్ని జన్మల కర్మ, నేనేమి పొందలేకపోయానే అని ఏదేదో చాలా బాధపడుతూ ఉంటాం.
ఆ, ఆ, ఆ,
అలా కాకుండా ఒక పాజిటివ్తో నాకు కూడా ఇలా మంచి జరుగుతుంది అని విజన్స్ అనేది ఒక గుడ్గా మంచిగా ఒక పాజిటివ్ ఎనర్జీస్గా మనం కానీ థాట్ రిలీజ్ చేస్తే చక్కగా మీలాగా అన్ని అనుభవం పొందొచ్చు అని మాకు చెప్తున్నారు, అంతేనా?
ఉమ్, ఆ, ఉమ్. అవునండి, అవును. అయితే మనసులో శక్తి అనేది ఎవరికి తెలియదు. జీవన శక్తి అనేది మన మన మైండ్లోనే ఉంది. ఆ జీవన శక్తి అనేది దాన్ని గౌరవించి, దాన్ని ప్రశంసించి, దాన్ని ప్రేమించి మన ఉనికితో గనక మనం ఉంటే గనక మనం ఆత్మస్థితికి చేరుకోవచ్చు, నిశ్చల స్థితికి చేరుకోవచ్చు.
గట్టిగా
అలాగే చాలా ఆనందంగా జీవితాన్ని కొనసాగించవచ్చండి.
కొనసాగించవచ్చు.
కొనసాగించవచ్చు.
ఆ, ఆ, ఉమ్,
అలాగే అలాగే మా వాళ్ళకి, గ్రూప్లో ఉన్న వాళ్ళకి మీరిచ్చే సందేశం ఏమని చెప్పమ్మా ఉదయలక్ష్మి గారు.
ఉమ్. ఏమీ లేదండి, మనం పుట్టేటప్పుడు ఏమీ తేలేదు, అలాగే వెళ్ళేటప్పుడు కూడా మనం ఏం పట్టుకెళ్ళాం. ప్రతి మనిషిని గౌరవించండి. ప్రతి మనిషి కూడా మనకు అర్థం. మనం ఎదుటి మనుషులు మనం ఏ దృష్టితో చూస్తున్నామో గమనించుకోవాలి, ఆ దృష్టిని మార్చుకోవాలి. ఎదుటి మనిషిని ప్రేమించాలి, ఎదుటి మనిషిని గౌరవించాలి. ఎప్పుడైతే మనం అదే స్థితిలో ఉంటున్నామో ఆ స్థితే బ్రహ్మానంద స్థితి, ఆ స్థితే నిశ్చల స్థితి, ఆ స్థితే ప్రేమ స్థితి. ఎప్పుడు కూడా అందరూ అదే స్థితిలో ఉండండి. మైండ్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి, మీ హార్ట్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి, మీ శరీరంతో మీ ఉనికితో మీరు ఉండండి. నేను చెప్తున్న సందేశం అదే.
వాళ్ళకి ఏమైనా డౌట్లు ఉన్నాయేమో ఒకసారి మ్యూట్ తీసి అడగమని చెప్పున్నాను,
ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? హలో.
చెప్తారు. వద్దు,
అమ్మ, మీరు ఇంతలా భక్తి మార్గంలోకి రావడానికి ఏదైనా ఒక కారణం, అంటే ఒక చిన్న సంఘటన కానీ, లేకపోతే చిన్నప్పటి నుంచి మీ మనస్తత్వం కానీ, లేదా మీ కుటుంబ సభ్యుల్లో పూర్తిగా ఆ, బాబా గారికి అదే ఉమ్, భక్తి మార్గంలో ఉన్నవారు కానీ,
ఆ, ఆ, ఉమ్,
మీకు ఎవరు ఇన్స్పిరేషన్?
ఉమ్,
మీకంటా ఇంత స్థితికి రావడానికి
అదే
ఆ,
ఎవరు ఇన్స్పిరేషన్?
అదే నాకు చిన్న చిన్న సంశయాలు ఉన్నాయి, మీ మీద కాదు నా మీద నాకే ఉన్నాయి.
ఉమ్, ఓకే ఓకే ఆ,
అది అవి ఎలా ఎవరిని ఎలా అడగాలి ఏంటి అని చెప్పేసి నేను ఆ శోధనలో ఉన్నాను అనమాట ప్రస్తుతానికి.
ఆ, ఆ,
అంటే నేనేమి కుటుంబ బాధ్యతని వదులుకోలేదు, నాకు ఇంట్లో చాలా పని ఉంటుంది.
ఉమ్, ఓకే.
కాకపో- ఆ, కాకపోతే నాకు షిరిడి బాబా పూర్తి సరెండర్, నేను బాగా బాగా పూర్తి సరెండర్ అనమాట.
ఉమ్, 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 ఉమ్,
ఆయన నాకు చాలా ఆ, అంటే అద్భుతాలు ఆయన ఎన్నో చూపించారు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఈ ఒక్క నాకు నాకు మా అబ్బాయికి పెళ్ళయిందమ్మా, ఆరు సంవత్సరాలు అయింది, ఇంతవరకు బిడ్డల్ని ఇవ్వలేదు.
ఆ, ఆ,
నేను ఎందుకు ఇవ్వలేదు అని నేను పోరాడుతున్నాను. దానికి తోడు అంటే మీరు నేను ఇలా మాట్లాడుతున్నాను మీరు ఏమనుకోబాకండి అమ్మా.
ఆ,
అక్కడ మిరాకిల్స్ ఇక్కడ మిరాకిల్స్ అన్ని చెప్తావమ్మా, నీ అవన్నీ వదిలేసి పక్కన పెట్టమ్మా, నా నా- ఇంకెందుకు ఇంకా పెట్టమని బాబాని అడుగుతాను. అంటే ఎవరి కర్మకి ఎవరు కర్తలు కాదు, వాళ్ళకు కూడా తల్లిదండ్రులు అయ్యే భాగ్యం కావాలని నాకు తెలుసు.
అవును అవును.
కానీ నేను
ఉమ్, ఉమ్,
ఓ స్నాప్ కూడా తీసుకోండి.
తల్లిని వాళ్ళని ఏ రకంగా సంపాదించాను అన్న విషయం నేను నేను వాళ్ళకి చెప్పలేకపోతున్నాను.
ఆ, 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 ఆ.
నన్ను నేను.